బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రథమ మహాసభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు వ్యక్తులు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం కరోనా సమయంలో కార్మికుల హక్కులు హరించే విధంగా పార్లమెంట్లో చట్టాలు చేశారని తెలిపారు. స్త్రీ పురుషులు తేడా లేకుండా కార్మికులకు సమానం వేతనం ఇవ్వాలన్నారు. పని కాలాన్ని నిర్ణయించాలి, నిర్ణయించిన కాలాన్ని బట్టి వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కార్మికుల హక్కులు
ఐక్యత! కార్మికుల హక్కుల కోసం, కార్మికుల హక్కుల కోసం అసంఘటిత కార్మికుల ఐక్యత, అసంఘటిత కార్మికుల ఐక్యత.
నా పేరు బాకారం లావణ్య. ఈరోజు సుందరయ్య విజ్ఞాన భవన్లో తెలంగాణ కార్మికుల హక్కుల పోరాట సమితి ప్రథమ రాష్ట్ర మహాసభకు ప్రథమ రాష్ట్ర మహాసభ ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. ప్రథమ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నప్పుడు ఇక్కడ పొద్దున్న నుంచి ఇప్పటి వరకు మేము మాట్లాడింది ఏంటిదంటే, మాకంటూ కొన్ని డిమాండ్లు ఉన్నాయి. నలభై నాలుగు చట్ట ఏదైతే కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను ఏవైతే రాజ్యాంగం నుంచి తొలగించిందో అవి పునరుద్ధరించాలి, కంపల్సరీ పునరుద్ధరించాలి. అవి కార్మికులకు వ్యతిరేకంగా ఉండడం జరిగిందని చెప్పేసి మాట్లాడారు కేంద్ర ప్రభుత్వం. కార్మికులకు వ్యతిరేకంగా అంటే కార్మికులు అనేటోళ్ళే వ్యతిరేకం అని అంటే మీరు మీరు ఎక్కడ కనీసం ఒక జాడు బట్టి ఊడ్చిన వాళ్ళు కాదు మీరు, అలాంటి వాళ్ళు మీరు కార్మికులే వ్యతిరేకము, కార్మిక హక్కులే వ్యతిరేకము, అలాంటిది రాజ్యాంగంలో ఉండొద్దు అని చెప్పి మాటలు మాట్లాడుతున్నారు. కార్మికుడు లేనిదే దేశ దేశం లేదు, దేశ పౌరుడే కార్మిక పౌరుడు అని చెప్పేసి మేము ప్రతి ఒక్కరు కూడా అంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా మేము అనేది కార్మికులలో కూడా మహిళా కార్మికులు ఎక్కువగా నష్టపోతున్నారు, ఎక్కువ కష్టపడుతున్నారు. మహిళా కార్మికులు ఎక్కువగా నష్టపోతుంది కూడా మహిళా కార్మికులే. కాబట్టి మహిళా కార్మికులను ఏదైతే నలభై నాలుగు చట్టం కింద ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏదైతే కొట్టేసిందో దాన్ని ఎమ్మటే పునరుద్ధరించాలి. పునరుద్ధరించే వరకు మా పోరాటం ఇలాగే కొనసాగుతుందని తెలియజేస్తే అవకాశం ఇచ్చినటువంటి media మిత్రులకు అందరికీ కూడా ఉద్యమం.
కార్మిక హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో కార్మిక చట్టాలు ప్రపంచ కార్మికుల ఔన్నత్యాన్ని పెంచే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రథమ మహాసభ జరగడం చాలా హర్షించదగ్గము హర్షించదగ్గ విషయము. నేడు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఫోర్టీన్త్ చాప్టర్ ప్రకారము ప్రపంచ కార్మికులు శ్రమకు దోపిడీకి ఎవరైతే గురి అవుతున్నో వారికి సమాన వేతనం సమానంగా ఉండాలి. ఈ ప్రపంచంలో గౌరవప్రదమైనటువంటి స్త్రీ పురుషుల సమానత్వంగా వాళ్ళు ఉండాలి. వాళ్ళు శ్రమకు దగ్గర ఫలితం ఖచ్చితంగా ఇవ్వాలి అనేటువంటి article thirty thirty nine D ప్రకారము ఆ రాజ్యాంగం చట్టం చెప్తున్న విధానం ప్రకారము ఇప్పుడు ఇప్పుడున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దానికి భిన్నంగా ఏ కార్మికలో ఏదైతే కార్మిక చట్టం తయారయిందో దానికి భిన్నంగా, దానికి అపోజిట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు పరిపాలన కొనసాగిస్తున్నాయి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కార్మిక కార్మిక శ్రమ కార్మికులంతా ఏకమైతే ప్రభుత్వాలు కూడా తట్టుకోలేవు. ఈ కార్మికులకు ఏదైతే ఉందో వాళ్ళకు పనికి తగ్గట్టుగా ఫలితం ఇచ్చే విధానంగా చట్టం రూపొందించి ప్రభుత్వపరమైనటువంటి ప్రతిదీ కూడా వాళ్ళకు లబ్ధి చేకూర్చే విధంగా ప్రభుత్వాలు ఆ వైపు ప్రయాణం చేయాలని.
నా పేరు బాకారం లావణ్య. ఈరోజు సుందరయ్య విజ్ఞాన భవన్లో తెలంగాణ.